రాజశేఖర రెడ్డి గారి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని ఆయన మీద ఏదో రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్న సింపతితో మనం ముఖ్యమంత్రిని చేస్తే మరి ఆ ముఖ్యమంత్రి పదవికి వాల్యూ లేకుండా చేసుకున్న చేసినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. డబ్బు కాంట్రా, ఇంత కాంట్ర ఉన్నటువంటి వ్యక్తిని ఇంతవరకు మనం చూడలేదండి. డబ్బు కాంట్రా రూపాయ, అర రూపాయ, పది రూపాయల, ఇరవై రూపాయల, వంద రూపాయల కాదు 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 కాదు, మూడు లక్షల కోట్లు దోచుకున్నటువంటి పెద్ద మనుషులు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అందరూ తెలుసుకోవాలా? ప్రతి కార్యక్రమంలో ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనారిటీలకి ఆర్థికంగా ఉన్నటువంటి ఈ వనరులను కూడా దోచేసుకున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరు ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి. మనం మళ్ళా మరి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోకపోతే మనకు మన మన దుస్థితి అన్యాయం అయిపోతుంది, రాష్ట్రం అన్యాయం అయిపోతుంది, అభివృద్ధి శూన్యం అయిపోతుంది. మనం ఎక్కడికైనా వలసలు పోయేది ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, కుటుంబాలతో సహా వలసలు పోవాల్సి వచ్చిన సమస్యలు వస్తాయి. మీరు దయచేసి అందరూ కూడా గొప్ప మనసు, మంచి మనసుతో తెలుగుదేశం అభ్యర్థులు, ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులకి మీ ఓట్లు ఒక్కటి కూడా బయట పోకుండా, పక్కకు పోకుండా వేసి మరి నన్ను మీరు ప్రతి దఫా కూడా నేను గెలిచినటువంటి అయ్యా మరి మెజారిటీ, మంచి మెజారిటీతో గెలిపించారు. అట్లే మన సురేష్ గారిని, అట్లే మరి ప్రభాకర్ రెడ్డిని మినిమం రెండు రెండున్నర లక్షల ప్రభాకర్ రెడ్డి ఎంపీగా గెలవాలి. మన సురేష్ కనీసం ముప్పై వేల పై చిత్తు మెజారిటీతో గెలవాలి. ఇవన్నీ గుర్తు పెట్టుకోండి, లేకపోతే చాలా ఇబ్బంది పడతాం, చాలా వెనకబడిపోతాం. రాష్ట్రానికి అన్యాయం అయిపోయింది. అన్యాయం అయిపోయేదానికి కారణంలో ఐదు మంది ఐదు మంది కూడా తినేశారు. రాష్ట్రంలో ఇసుక లేదు, సారాయి రేట్లు పెరిగిపోయినాయి, దొంగ సారాయి వస్తుంది, రకరకాల గుడ్లు తయారైనాయి. ఆ గుడ్డు తాగి చాలా మంది చనిపోయినారు, చాలా మంది విడా ముండమోపులు అయిపోయినటువంటి ఆడవాళ్ళను కూడా చేసింది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అని మీకు మనవి చేస్తున్నాను. చాలా మంది భర్తల్ని పోగొట్టుకున్నటువంటి ఆడవాళ్ళని తయారు చేసింది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. గుర్తుపెట్టుకోండి. అరవై రూపాయలు ఉన్నటువంటి బుడ్డిని, అరవై రూపాయలు ఉన్న క్వార్టర్ బుడ్డిని రెండు వందల రూపాయలు చేసినటువంటి దుర్మార్గమైన పరిపాలన చేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అన్ని అబద్ధాలు చెప్తున్నాడు. ఎస్సీలకి ఇస్తున్నాను, ఎస్టీ నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలు, నా బీసీలను, నా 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 నాలోనే శూన్యం, నాలోనే సున్నా, ఏం లేదు. వట్టి మాటలతో సరిపెట్టినటువంటి ముఖ్యమంత్రి, దుర్మార్గపు ముఖ్యమంత్రి. మీరు గమనించండి, మర్చిపోవద్దు. తిమ్మారెడ్డిపల్లి అంటే అందరూ తెలివిగలవాళ్లే. మరి మీరు నాకు ఇచ్చినట్టే ఇక్కడ కూడా మంచి మెజార్టీకి సురేష్ బాబుకి ఇవ్వాలి. సురేష్ బాబు వాళ్ళు ఈ ఈ నియోజకవర్గాన్ని మంచి చేయాలనే ఉద్దేశంతో వచ్చినటువంటి అన్నదమ్ముల వాళ్ళు ఇద్దరు కూడా సునీల్ అని, సునీల్ వెనకన్నా చిన్నోడు, మరి వాళ్ళ అన్న ఈయన, మరి ఈయన చెప్పు రెండు ఏళ్ల నుంచి మన నియోజకవర్గంలో రకరకాల ప్రజలకు ఉపయోగపడేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి సురేష్ మీకు అందరూ కూడా తెలుసు. ఎవరికి కనబడకుండా మంచి చేస్తున్నటువంటి సురేష్ని మనం మంచి మెజార్టీతో గెలిపించాలి. అట్లే ఏ రాజకీయాన్ని ఎదురు చూడకుండా మంచి నీళ్లు ఇచ్చినటువంటి ప్రభాకర్ రెడ్డి ఎంపీ క్యాండిడేట్. మనకు ఎంపీ క్యాండిడేట్ గా ఉండేటటువంటి వ్యక్తి ఎలాంటి తెలుసా? మీరు పోయి కలవలేరు మహారాజులరా. అమ్మో, ఏట్లో ఏముంటాయి తెలుసా? రాక్షసులు, పులులు, సింహాలు తినేటి, మనుషులు తినేటి ఇట్లాంటివి ఉంటాయి. వాళ్ళు ఆజ్ఞ ముందు. అందుకని విజయసాయి రెడ్డి ఇంట్లోకి పోలేరు మీరు. దుర్మార్గులమైన మనస్తత్వం ఉన్నటువంటి అతనే సంపాదించండి అండి దాదాపు పదివేల కోట్లు. ఆడ ఒక్కొక్క ఐదు మంది ఐదు పదివేల కోట్లు వాళ్ళు సంపాదించారు, ఈయన మూడు లక్షల కోట్లు సంపాదించినాడు. అంటే ఎంత మంచి కట్టని పెట్టుకొని ఉన్నాడో చూడు. ముఖ్యమంత్రి డబ్బు సంపాదించుకునేది వాళ్ళకే, మన మనుషులు కదా. ఎమ్మెల్యేలకి విలువ ఇవ్వనటువంటి ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే భారతదేశంలో ఇతను ఒక్కడే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఎమ్మెల్యేల యొక్క విలువలు విలువలు కాపాడినటువంటి ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేల యొక్క విలువలు తెలియనటువంటి ముఖ్యమంత్రి, రాష్ట్రం యొక్క పరిస్థితులు తెలియనటువంటి ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి అంటే ఎలా పరిపాలించాలో విధానం తెలియనటువంటి ముఖ్యమంత్రి, ప్రతి విషయంలో కూడా ఏది కూడా తెలియనటువంటి ముఖ్యమంత్రి విధానాన్ని తెలిసి పరిపాలించితే మన రాష్ట్రం కూడా సుఖ సంతోషాలతో ఉండేది. అంటే ముఖ్యమంత్రి అంటే ఇట్లా పరిపాలించేనే తెలియదు అతనికి. ముఖ్యమంత్రి అంటే ఏ శాఖలో ఎంత ఉందా, ఆ శాఖలో మరి గవర్నమెంట్ తరఫున ఎంత వదిలిపెట్టాలనా, మరి ఆయన ఎంత దోచుకొని ఆయన ఆయనకు గోడౌన్ ఉంది, డబ్బులు గోడౌన్, ఆ ఆ గోడౌన్లో ఎంత చేసుకోవాలన్నా. ఇంతెందుకయా స్వాములారా, చిన్న ఆయన బంగారయ్య వివేకానంద రెడ్డి బంగారు, ఆయన్ను చంపిస్తారండి, చంపిస్తారండి మహారాజు పాపం. ఆమె ఆయన కూతురు డాక్టర్ అమ్మండి, మంచి డాక్టర్ అమ్మ ఆమె. ఆ డాక్టర్ అమ్మ లబో దెబో నా కూతురు నన్ను మా నాయన చంపి నా కొడకల్ని ఏమైనా చేయండు రామరామ రామరామ కూతుకుంటుంది. అదే వాళ్ళ చిన్న ఆయన్ని చంపించేది ఇది ఏడన్నా ఉందా? ఇంకా మనల్ని బతకనిస్తుందా? మరి నీ దోసకల్లా మీరేమన్నా అంటే ఎగిరిపోతారు. అయ్యో, వాళ్ళు అట్టోళ్ళని తయారు చేసి ప్రతి మా నియోజకవర్గంలో పది మందిని పెడతారు. మీరు ఇంక ఎవడెవడు అయిపోతారో మామూలు ముందే అయిపోతాడు, ఆ తర్వాత మీ కాడికి వస్తారు. నేను చెప్తున్నాను, మీరు మీరు అందరూ కూడా తెలుసుకొని ఇక్కడ ఖచ్చితంగా మహానుభావుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలా?
లోకేష్ బాబు పవర్ఫుల్ కావాలా. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. చంద్రబాబు గారికి మాట ఇచ్చి వచ్చాను. నేను తప్పకుండా ఇక్కడ నేను అన్ని విధాలా సురేష్ బాబు కొరకు, మరి ఎంపీ గారి కొరకి, ప్రభాకర్ రెడ్డి గారి కొరకి కష్టపడి నా సాయి శక్తుల ఎనిమిది మండలాల్లో కష్టపడి నా సాయి శక్తుల వీళ్ళిద్దరిని గెలిపించుకొని వస్తాను సార్. నన్ను కూడా నాకేదో కిరీటం పెట్టండి సార్ అని అడిగినాడు. అంతా అయిపోయింది. జాగ్రత్త. ఓకే.